ఇప్పుడు నీరు కానీ ఈ వర్ష ప్రభావం వల్ల కురిసిన వర్షం వల్ల ఎంతో మన జనజీవనం అంతా అతలాగుతం అయిపోయింది ఇక్కడ సో మనం కూడా చెప్పడం జరిగింది నా యాభై సంవత్సరాలు గుర్తు చేసుకునే సందర్భంలో ఇట్లా నాన్నగారి నుంచి కూడా ఎలా ఆయన ఎప్పుడు ఎటువంటి విపత్కర పరిస్థితి వచ్చిన రాష్ట్రాలకి అంటే ఇప్పుడు ఆంధ్ర తెలంగాణ కాబట్టి ఏ రాష్ట్రం అయినా ప్రాంతాలు వేరైనా మన అంతరంగా ఒకటేనా ధ్యాసలు వేరుగా ఉన్న మన భాష తెలుగు భాష అలా అన్నింటినీ కలిపారు ఇంటి రమ్మని ఒక ప్రాంతానికి కాకపోతే వస్తే ఇంకో ప్రాంతం వాడిని దాంట్లో భాగస్వాములు చేయడం అదే ఇదంతా అంతా ఒకళ్ళే ఒక ఉమ్మడి కుటుంబం వశదైక కుటుంబం అంతా అన్నదమ్ములం అన్న అందరి అందరిని ప్రభావితం చేసి వాళ్ళని అందరినీ ఆదుకునేలా అలాగే మేము కళాకారులు ఆయన్నే ఆదర్శంగా తీసుకుని అప్పటి నుంచి అంటే నేషనల్ డిఫెన్స్ ఫండ్ కానివ్వండి లేకపోతే మన ఉప్పెన్ కానివ్వండి విషయంలో లేకపోతే మన వేరే రాయలసీమ క్షామ నివారణ కోసం అయితేనేవి ఆయన అప్పుడు జోలి బట్టి మిగతా ప్రాంతాలని తిని ఆయన అడుక్కోవడం జరిగింది డబ్బులు అలా అందరిలో కూడా మన తెలుగు వాళ్ళకి ఒక ప్రత్యేక అందరిని ఒక ఎటువంటి మనకు భేదాలు ఉన్నా అవన్నీ కూడా అంటే మేము ఉంటాం యూనిటీ డైవర్సిటీ అంటే పార్టీలకు కానీ ఎటువంటి కులాలకు కానీ ఎటువంటి లేకుండా అందరం వాళ్ళ సోదరులకి వాళ్ళ పక్కింటి వాళ్ళకి వాళ్ళ బంధువులకి జరిగినటువంటి భావించ భావించేప్పుడు ఎల్లప్పుడూ అలాగే చంద్రబాబు నాయుడు గారు మా కళాకారులు అందరూ కూడా అందరూ స్పందించారు ఇవాళ సిద్ధు జన గారు అయితేనేమి లేకపోతే విశ్వసారి గారు అయితేనేమి అలా చాలా నాట నాటలు ఎవరు ఎవరు వాళ్ళు షూటింగ్లో వాళ్ళ పనులు ఉంటారు ఇప్పుడు మాకు గాడి దొరికింది కాబట్టి ఒక్కరోజు వచ్చేసి ఎందుకంటే ఇప్పుడు అనౌన్స్ చేసి చాలా రోజులు అయింది వచ్చేసి మా సహాయార్థం ప్రజలకి ఇక్కడ బాధపడుతుంది ఈ యొక్క సీఎం రిలీఫ్ ఫండ్కి ఏదైతే వచ్చింది మేము అనౌన్స్ చేసాం అది ఇవ్వడానికి వచ్చాము అలాగే చాలా మంది కూడా ప్రభావితులు వాళ్ళు వాళ్ళు అనౌన్స్ చేయడం జరిగింది వాళ్ళు వాళ్ళు తేలి సమయాల్లో వాళ్ళు వచ్చి తప్పకుండా వాళ్ళు ఇచ్చి పెడతారు వాళ్ళు వాళ్ళు ఏదైతే ఇద్దాం అనుకున్నారో ఏదైతే వాళ్ళు ప్రకటన ప్రకటన చేశారు అయినా ఇది లేనిపోని రచ్చ చేసి ఈ పేర్లు ఎందుకు పేర్లు ఎత్తడం కూడా అనవసరం ఏదో ఎంత ఆశాస్పదం అంటే ప్రభుత్వం ఈ అంటే ఈ వరద గంట ఆశాస్పదం అంటే అదే అంటే ఏం మాట్లాడదు మాట తెలియదు మనం తెలుసు వాళ్ళ గురించి ఏం మాట్లాడాలి ఏం మాట్లాడకూడదు అది దీంట్లో సాయం సాయం అందించిన ఉన్నారు అక్షయ వాడు ఉన్నారు భోజనాలు అన్నీ అందరూ కూడా ఇప్పటిదాకా పది లక్షల ప్యాకెట్లు వాళ్ళ రోజుకి రెండు లక్షల ప్యాకెట్లు వాళ్ళు కూడా ప్రభుత్వ సహాయ సహకారాలతో వాళ్ళు కూడా మంగళగిరిలో ఈ వంటగది పెట్టి వాళ్ళు ఎవరు కూడా అందరూ కార్యకర్తలు అయితేనేమి నాయకులైతేనేమి అందరూ కూడా దీన్ని ఒక విపత్న విపత్తు దీని కింద కెలామిటీ కింద కేంద్ర ప్రభుత్వం దాన్ని గుర్తించి దాని సహాయ సహకారాలు అందిస్తుంది ముందు ముందు